नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माङ्गरागाय महेश्वराय नित्याय शुद्धाय
భక్తుని విన్నపాలు విని తీర్చేవాడు భగవంతుడైతే వారి కోరికలు తీరాలని దీవించేది పూజారి. పూజారే భక్తునిగా మారి మహాశివునికి మహాభిషేకం చేస్తున్న వేళ సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఎదురుగా కూర్చున్నాడా అని అనిపించకుండా ఉంటుందా?
मन्दाकिनी सलिल चन्दन चर्चित
శివకేశవుల ఆలయం అయిన వీరాంజనేయ మరియు నీలకంఠేశ్వర స్వామివారి ఆలయంలో శివుడి గుడిలోని ప్రధాన అర్చకులు స్వర్ణ కిరణ్ కుమార్ శర్మ చేసిన మహాశివునికి మహాభిషేకం ఎంతో అద్భుతంగా సాగింది.
पूजिताय तस्मै मकार महिताय नमः शिवाय। तस्मै मकार महिताय नमः शिवाय। शिवाय गौरी वदनाब्जबृन्द सूर्याय दक्ष द्वरनाशकाय श्रीनीलकण्ठाय వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. తస్మై శికారాయ నమః శివాయ. వసిష్ఠకుంభోద్భవ గౌతమార్య మునీంద్రదేవార్చిత
లయకారకుడైన పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. ఆవు పాల అభిషేకం సర్వ సౌఖ్యాలని ప్రసాదిస్తే పెరుగుతో అభిషేకం బలాన్ని, ఆరోగ్యాన్ని, యశస్సుని కలగచేస్తుంది.
నమః శివాయ. తస్మై వకారాయ నమః శివాయ.
ఆవు నెయ్యితో అభిషేకించిన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే కొబ్బరి నీటితో అభిషేకించిన సకల సంపదలు కలుగుతాయి. గరిక నీటితో శివాభిషేకం చేసిన నష్టమైన ద్రవ్యం తిరిగి పొందగలుగుతారు. చెరుకు రసంతో అభిషేకిస్తే ధనవృద్ధి కలుగుతుంది. బంగారపు నీటితో అభిషేకం ఘోర దారిద్ర్యం నుంచి విముక్తిని కలగచేస్తే మెత్తని చక్కెరతో అభిషేకం దుఃఖం నుండి విముక్తి కలగచేస్తుంది.
దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. తస్మై యకారాయ నమః శివాయ. పంచాక్షరమిదం
మారేడు దళంతో కూడిన జలం అభిషేకించిన భోగభాగ్యాలు కలుగుతాయి. అలాగే తేనెతో అభిషేకించిన తేజోవృద్ధి కలుగుతుంది. పుష్పోదకం చేత అభిషేకం భూలాభాన్ని కలిగిస్తే రుద్రాక్ష జలాభిషేకం ఐశ్వర్యాన్ని ఇస్తుంది. భస్మంతో అభిషేకం మహాపాపాలను నశింపచేస్తే గంధోదకం చేత అభిషేకం మంచి సంతాన ప్రాప్తి కలగచేస్తుంది. ద్రాక్షరసంతో అభిషేకించిన మనం చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది అంటారు. అలాగే ఖర్జూర రసంతో అభిషేకాన్ని శత్రుహానిని హరింపు చేస్తుందని పెద్దలు చెప్తారు. కస్తూరి కలిపిన నీటితో అభిషేకించిన చక్రవర్తి తత్వం లభిస్తుందంటారు. అలాగే నవరత్నోదకంతో అభిషేకం ధాన్యం, గృహం, గోవృద్ధిని కలిగిస్తాయి.
त्रिलोचनाय भस्माङ्गरागाय महेश्वराय। नित्याय शुद्धाय दिगम्बराय
పసుపు కుంకుమ నీటితో అభిషేకించిన మంగళప్రదము, శుభ కార్యక్రమాలు మన ఇంట్లో జరుగుతాయి అని శాస్త్రాలు చెప్తున్నాయి.
मन्दाकिनी सलिल
హర హర మహాదేవ, హర హర మహాదేవ,
चन्दनचर्चिताय नन्दनाय महेश्वराय।
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. జాగ్రత్త జాగ్రత్త, తోసుకోవద్దు. ఏకబిల్వం శివార్పణం,
महिताय नमः शिवाय।
ఏకబిల్వం శివార్పణం.
महिताय नमः शिवाय।
హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
श्रीनीलकण्ठाय वृषध्वजाय।
దీపదానం చెప్పమ్మ, గోత్రం చెప్పమ్మ. సాయి ప్రశాంతి సాగుడంబస్య పట్టుకో. దీపదానం తుభ్యోహం సంపన్నతే నమమ.
वसिष्ठकुम्भोद्भव गौतमार्य।